మొత్తం ఏడు రకాల అయితే ఉన్నది. సో దీంట్లో రక్తము ఇంకా
మాటి కబడ్డీ రమరే టీచర్ వీడియో కాడ్ రే.
నాయక్తో కాబోయే యువత ఏం లేవు దొల్ల. అందరికీ రామరామ్. చాలా రోజుల తర్వాత అయితే ఇట్లా వ్లాగ్ చేస్తూ అయితే మేము ముందుకైతే వస్తున్నాము. సో విషయం ఏంటంటే మేమైతే Sithala పండుగ అయితే చేస్తున్నాం. సో మా బంజారా ట్రెడిషనల్. సో మా తాత కాలంలో అయితే Sithala పండుగ మా ఊర్లో చేసేవాళ్ళు. సో కొన్ని కారణం వల్ల అయితే బంద్ చేసేసిండ్రు. సో చాలా మినిమం ఒక ట్వంటీ ఇయర్స్ తర్వాత అయితే ఫస్ట్ అయితే మా తండలో అయితే Sithala పండుగ అయితే చేస్తున్నాము. సో ఫుల్ వ్లాగ్ అయితే చూసేయండి. సో మా ఎట్లా ఉంటుంది కల్చర్ అన్నీ అయితే చూసేయండి. సో మే ఇప్పుడు ఇది కూడా మాకైతే కొత్త కొత్తగా. సో మా చుట్టుపక్కల ఊర్లో అందరు చేస్తారు కానీ ఏమైందేమో మా ఊ- అప్పుడైతే బంద్ చేసేసిండ్రు. ఇప్పుడైతే మళ్ళీ అయితే మొదలు పెట్టినాం Sithala పండుగ. సో ఫుల్ వ్లాగ్ అయితే చూసేయండి. సో
పూజా కర్రేచా దేవీరో.
మా దేవుడు సో సాత్ భవాని అంటాము.
రామ్ రామ్. కొత్తగా Sithala పండుగ వేసుకుంటున్నాం తాత ముత్తల నుంచి. ఇప్పుడు మళ్ళీ వేస్తున్నాము. కొత్త ఏ- ఏడు ఏడు దేవుళ్ళు ఉంటాయి ఇవి. ఇప్పటి నుంచి చాలా చేస్తున్నాము. అంతా మంచిగా కావాలని ఊరంతా కలిసి చేస్తున్నాము. అంతే. జై సేవాలాల్, జై రామ్ రామ్.
નવો Sithala કરે છે કાણે મજાથી સે ને સાહેબેણો ગાવડી ઢોરે ને યાડી છે આપણી નીકળ છે જરા સીધે કામે ને ફંતે કરનો યાડી છે આપણી. હા કનકે તાણે આપણા નવો નવો માંડ રે ચા હનો અબુજી કાંઈ
జనా తమ బాబీను कैसे बंद करना है Sithala పండుగ कर
आता आता बंद करना है वो नीला बेटा बंद छे नहीं कत्ती भी कत्ती भी छे नहीं आपण गोरे माटी रो હા મોટો పండుగ जी.
जना करते कहता ने
गोर आपण गोर समाज जना गावडी भक्कम रहती थी बळद रे घरे ने के एक जोड़ी बळद मजा ती करताने आराम से खाले पीले ताने वोडी मजा ती दगरी आवते थे। अब काई को आप भाग घर ले जाओ कोनी।
సో అందరు అయితే బిజీ ఉన్నారు. సో పండగ. సో మా వాళ్ళు చూడండి, వీళ్ళు వీళ్ళు మా తండాలు రేపటి పౌరసం కోసం.
ఇంకా हस हस भाई हस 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 हस
గాయస్ సాత్ భవాని అయితే మొక్కేసినాం. ఇప్పుడు అయితే మేకలు అయితే కోసుడు ఉంటది. సో మా వాళ్ళు అయితే మొత్తం రెడీ రెడీ అయితే చేస్తున్నారు. సో మా సాత్ భవాని యాడ్లు. సో వీళ్ళు మా వాళ్ళు మా తండా బాయ్స్లు మొత్తం బొట్టులు బొట్టులు పెట్టుకున్నారు. మన తరియా తరియాగాడు ఇగో కాబోయే నాయకు మా తండా భవిష్యత్తుకి మా తండా భవిష్యత్తుకి
మా వాడికి నైన్టీ కొనిపిస్తే మా సేటు మాట్లాడతాడు.
నాయకు నాయక్ కారబారి మా మా తండని అంతే పక్క అమ్మేస్తాడు.
లాంబో లాంబో లాంబో.
రైట్ బస్.
తండకి భవిష్యత్తు మా తరుణ్ నాయక్. సో ఇప్పుడు యువ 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 నాయకుడు మన తరుణ్ గాడు. సో నెక్స్ట్ కాబోయే పదవి అయితే మా తరుణ్ గాడికి వస్తుంది. సో కాబోయే నాయకుతో ఇది కాబోయే యువత. ఇదైతే మా తండా ప్రతి ఒక్క ఇంటి అయితే గుడాలు ఉన్నాయి. సో మొత్తం ఏడు ఏడు మొత్తం ఏడు రకాల అయితే ఉన్నది. సో దీంట్లో రక్తము, ఇంకా మొక్కజొన్న, ఈ చాలా రకాల అయితే మొత్తం ఏడు ఏడు రకాల ఐటమ్ అయితే ఉన్నది. సో ఇంకా రక్తంతో మిక్స్ చేసేసి తర్వాత ఆవులు, బర్రెలు, ఇంకా మేకలు వస్తాయి, దానిపై నుంచి అయితే చల్లాలి. సో ఇది ఇది మిక్సింగ్ టోటల్.
गाडी ढोरे ना आचो रसी देव उलर काय मनक्यार छेनी
కాయ మనకి రోక్ మోక్ గతో మనకి भी अपने भी आचो एवढं करन
आपण आज काही छेनी गावडी रो बळदी रो भेसी रो सेरा
कुछ गावड़ी उंदे बळदे उंदे ना आचा पड़ा महामारी व्याधि म्याधि काय जो
गावडी दबावणो धासणो ओले ऊपर घुंगरी चढ़नो।
केची दादी केची का
काय काय करू बाते सीधा सीधा पूछ रे चा बकरा काट रे आतर काट रे लुगड़ा कन पूछ कर रे हैं भाई मन क्या नाच रे
हाँ कनी है डोकरी
वर के तो आ रहा कुरिया वातरा के दी
वर्षा केची
बाई मन क्या हिजड़ा हिचरे पूजा रे पता Sithala ई Sithala कर रे बकरा काट रे गावडी ढोरे रो
डोकरी ఈ పూజ కసేం करत कसें करत पूजा Sithala कसें कसें कर वो गाव ढोरे काय करे ना कनी आचो गावडी
काय करू बाई आचो रणु गाय ढोरू ने मावली निकले नी माता निकले नी हाँ ई पाणी पडणू खेतारी नाच बरकत देणू मन क्या सुख बणू हाँ
ये पाणी पडत का बटी Telugu కదా.
माटी कबड्डी रमरे छिचार वीडियो काढ रे।
మా కాకి మాట్లాడతాట. చల్ కాకి బోల్
आहे मन काय
గొర్మాటి ఇంకా జా
आप क्या दिनी नी वाडी गोरमाटी मा हा म तो अब फर्स्ट देख रही हूँ जी मन काय कळाय।
वो కేర్ నాళి తార్ కేర్ నాళి. ఈ పండగ ఎందుకు చేస్తారంటే సో ఆవులు, బర్రెలు, మేకలకి ఏం రోగం రాకుండా మంచిగా ఉండాలి, మంచి హెల్తీగా ఉండాలని సాతి అదే సాద్భవాన్ని అయితే మంచిగా అయితే మొక్కేసి అయితే మేకనైతే కోస్తారు. మేకని కోసిన తర్వాత పేగులు, తర్వాత ఇంటి ఇంటికి గుడాలు అయితే వండుతారు. సో ఆ మిక్స్ చేసి అయితే మన మేకల పేగులు ఉంటాయి కదా, ఆ పేగులతోటి అయితే ఒకటి దారం లెక్క చేసి అయితే దానిపై నుంచి ఆవులు, బర్రెలు, మేకలను మొత్తం అయితే దాటిపిస్తాము. సో అప్పుడైతే అంటే మా ఆవులకి సో మేకలకి ఏం రోగం రాకుండా అయితే ఉంటాయి. సో మా నమ్మకం, మా సాధ్యభావన అయితే అది అది అదైతే నమ్మకం. సో అందరూ అయితే ఓ ఎడ్లు అయితే తీసుకొస్తున్నారు. సో మేకలు, సో ఎవరు ఎవరిది ఏముంటో మా ఊరిది ఎవరు ఏముందో మేకలు కానీ ఆవులు కానీ బర్రెలు ఉండే ఉంటే ఇప్పుడు తీసుకొచ్చి అయితే రెడీగా అయితే పెట్టేసి పెట్టేస్తారు. సో మా పెద్ద నాన్న అయితే ఎద్దుని అయితే తీసుకొచ్చిండు. సో ఆ కార్యక్రమం అయిన తర్వాత అయితే నెక్స్ట్ కార్యక్రమం అయితే ఉంటుంది. ఇగో మన కృష్ణ బామ్మర్ది అయితే వస్తుండు. సో మనం అడుగుదాం Sithala Sithala పండుగ ఎట్లా చేస్తారు ఏమో కథ. సో ఇట్రా ఇప్పుడు వెళ్ళినావరా వేరే ఊరు చేసేటప్పుడు ఫస్ట్ టైమా?
లేదురా, ఇదే ఫస్ట్.
సో దేనికోసం చేస్తారు Sithala పండుగ?
ఇది పంటలు మంచిగా పండాలా, విలేజ్లో ఏ దరిద్రం రావద్దు, ఆవులు బర్రెలు మేకలు అన్ని అన్నీ మంచిగా ఉండాలా.
మంచి హెల్తీగా ఉండాలా. సో ఏ వ్యాధి కూడా రాకూడదు, మహా అదే పోష రాకుండా మహమ్మారి వ్యాధి రాకుండా.
రాకుండా
సో ఇప్పుడైతే మొత్తం వర్షాలు పడతాయి కదా, సో వాతావరణం చేంజ్ అయితే దానికోసం అయితే ఆవులు అన్నీ మన తండల్లో ఉన్న అన్నీ హెల్తీగా ఉండాలని అయితే సాత్ భవాని అయితే మొక్కుతాం, అంతే కదా? అంతేనా? సో ఇప్పుడు నేను నెక్స్ట్ కార్యక్రమం ఏం మరి ఎందుకు రా ఎన్ని సంవత్సరాలు చేయలే,
దశదంకు ముందు మా తాతలు ముత్తాతలు చేస్తుండే, మధ్యలో ఏమైందో తెలియదు, ఆగిపోయింది. మళ్ళీ ఈరోజు స్టార్ట్ చేసినాం. ఎందుకంటే దీనికి రీజన్ ముఖ్యంగా ఇంతకుముందు ముస్లిమ్స్ పండుగ చేస్తుంటే అక్కడ లొద్దిలో, ఇక్కడ రానాపూర్లో సెక్సాప్ లొద్ది అని. అయితే ఇప్పుడు మన హిందువుల పండుగలు వాళ్ళు ఎవరు చేయరని అది ఆలోచించి గ్రామంలో పెద్దలు పిల్లలు అందరు కలిసి ఈ పండుగ చేద్దామని నిర్ణయించుకొని ఈరోజు చేస్తున్నాం. అయితే ఇప్పుడే మేకలు కోసినాం. మేకలు పేగులతోటి కింద వరిసి ఆవులు మేకలు ఎడ్లు అన్నీ దాని మీదకి వెళ్ళి దాటిస్తాం.
అంతేనా సురేష్ భాయ్? సో మీరు మన అజ్జుభాయ్ వచ్చిండు, సో అజ్జుభాయ్కి అడుగుదాము.
అంతే అంతే.
సో అజ్జు
దాటే క్రమంలో అది లైక్ రక్తంతో వేసిందిగా ఏడు నవధాన్యాలు, సెవెన్ ధాన్యాలు అవి చల్లుతారని
రక్తంతో ఆ గుడాలు గుడాలు సెవెన్ దానా అవునా? సో మన అజయ్ నేనైతే ఒక త్రీ ఫోర్ ఇయర్స్ కిందట అయితే అజయ్ వాళ్ళ ఊర్లో అయితే వెళ్ళిన. సో అప్పుడే ఇన్ని కార్యక్రమం చూడలేము. సో మేము అప్పుడు యూత్ యూత్ ఎట్లా ఉంటుంది అప్పుడు ఎంజాయ్ బయట బయట తిరగడానికి అటు అటు వెళ్ళి వెళ్ళిపోయినాము.
బయట బయట తిరుగుతుండే.
సో ఇప్పుడు మన అజయ్ అజ్జుభాయ్ గారికి సో ఇప్పుడు next అయితే అజ్జుభాయ్ వాళ్ళ ఊర్లో అయితే ఉంటుంది.
Experience candidate
సో పండగ దాంట్లో ఏమో వాళ్ళకు ప్రతి సంవత్సరం చేస్తారు కాబట్టి వాళ్ళకు తెలుసు ఏమేమి చేయాలో, అన్ని ఎక్స్పీరియన్స్ ఉంది. సో నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఎంజాయ్ చేద్దాం.
ఇది బంజారాలో ఇది అతిపెద్ద రెండవ పండుగ.
July Hindi
ఫస్ట్ తీసి బంజా ఇది బంజారాలో అతిపెద్ద రెండవ పండుగ ఇది.
first is bye.
తీసిన తర్వాత అందరూ బంజారాలు అందరూ గ్రాండ్గా చేసుకుంటారు, దావత్ ఫుల్ ఉంటుంది.
ఊర్లో ఇప్పుడు ఎవరు లేరు, దొంగలు పడ్డా ఎంజాయ్గా అందరు లేపుకోపోవచ్చు దొంగలు. సో మా తండాలు మొత్తం ఇటే ఉన్నారు. సో ఇటు అందరు బాయ్స్లు, ఇటు మొత్తం మా ఆడపడుచులు, లేడీస్లు. సో ఇప్పుడు అందరు అయితే ఆవులు మేకలు తీస్తున్నారు, తేవడానికి అయితే ఇంటికి వెళ్ళిండ్రు. సో దొంగ పడదామా కృష్ణగా?
పడదాం పడదాం పట్టుడే మీ ఇంట్లోనే పడదాం ఇప్పుడు.
ఎవరు ఊరు ఎవరు ఎవరింట్లో ఏం లేవు దొల్ల. అగో మా బాబాయ్ అయితే ఎడ్లు అయితే తీసుకొస్తుండు. సో ఏం రోగం రాకుండా సో మా బాబాయ్తో అయితే మాట్లాడుతాం. ఇప్పుడైతే మా బాబాయ్ అయితే బరాబర్ ఉన్నాడు. సో ఇంకా గంట రెండు గంటలు ఆయ్ ఆయ్ కొద్దిగా మా బాబాయ్ అయితే వేరే లోకానికి వెళ్ళిపోతాడు. సో బాబాయ్ చెప్పు చెప్పు బాబాయ్,
काय केवढा होतो ना
తెలుగు వాత కర్నీరు.
मत
సో ఇక మా బాబాయ్ ఎద్దులు మంచిగా ఉన్నాయి మొత్తం రెడ్ రెడ్గా. చెప్పు బాబాయ్.
महाराष्ट्रातील आहे हो.
ఇగో
అది పండుగ
కానీ చూసుకో
का दिवा तर कर काय मैं Sithala పండుగ చేస్తున్నాం की రాత్రి రాత్ ఊరు काय ఆలో कोई
రాఠోడ్ పని చేస్తున్నాం సార్.
రాఠోడ్ పండుగ కోని రే Sithala పండుగ हाँ Sithala pandugu బస్ ఆద్రా.
Sithala Sithala.
మిగతా ఇది అది మొత్తం మా ఊ మా ఊరు ఆవులు మొత్తం అయితే రెడీగా అయితే ఉన్నాయి. గాయస్ ఆవుల్ని మేకల్ని అయితే ఎద్దుల్ని అయితే ఆ పేగుల నుంచి అయితే దాటిపించినాము. నేను అప్పుడే అట్లా ఇంటికి వెళ్ళేసిన మా వాళ్ళు ఆ కార్యక్రమం చేసేసి పడేసిండ్రు. అట్లా ఉంటుంది మా వాళ్ళతోటి. సో ఫైనల్గా అయితే Sithala పండుగ అయితే మా ఊర్లో అయితే అయిపోయింది. సో మీ ఊర్లో Sithala పండుగ ఎప్పుడు ఉందో ఒకసారి కామెంట్ అయితే చేయండి. సో మన అజ్జుభాయ్
హెల్దీ ఫుడ్
హెల్దీ సర్ది అయితే మనకు
ఏం కాదు.
జంగ్లీ జానవర్ అంటారు, ఏమంటారు?
జంగ్లీ గాయస్
సో ఇప్పుడు నెక్స్ట్ అయితే ఇప్పుడు థర్టీ ఫైవ్ ఇండ్లకి ముప్పై ఐదు కుప్ అయితే కుప్ప
భాగ్ మా భాషలో అంటారు.
మా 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 భాషలో అయితే బాగా అంటాము. సో మొత్తం మటన్ కోసేసి అయితే ఎవరి ఇంటికి అలా అయితే గడప గడప ముప్పై ఐదు గడపకైతే కథ బాగు అందరికి తీసుకెళ్ళాలి. ఇప్పుడు అయితే మటన్ కార్యక్రమం ఉంటుంది. గైస్ ఫైనల్గా అయితే అర్థమైంది కదా. సో Sithala పండుగ అయితే దేనికోసం చేస్తామంటే సో అదే ఆవులు బర్రెలు ఏం రోగం రాకుండా మంచిగా హెల్తీగా ఉండాలని అయితే ఈ Sithala పండుగ అయితే చేస్తాము. సో ఆ సాతి భవాని సో ఇదైతే సో ఈరోజు వ్లాగ్ అయితే ఇది. సో కథ సో చూద్దాము, ఇంకా నెక్స్ట్ వీడియోలో తొందరగా కలుసుకుందాం.